Welcome to V1 news. Nasrullabad లో వైభవంగా సీతారాముల రథోత్సవం. శ్రీరామనవమి సందర్భంగా భక్తి శ్రద్ధలతో రథోత్సవం. గ్రామ ప్రజల ఉత్సాహంతో అద్భుతంగా రథోత్సవం. సీతారాముల కృపా కటాక్షంతో గ్రామంలో సుభిక్షంగా సందడి. నస్రుల్లాబాద్, కామారెడ్డి జిల్లా. శ్రీరామనవమిని పురస్కరించుకుని నస్రుల్లాబాద్ మండల కేంద్రంలో సోమవారం తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాల నుంచి భక్తి శ్రద్ధలతో సీతారాముల రథోత్సవం వైభవంగా నిర్వహించారు. గ్రామ ప్రజలందరూ కలిసి ఉత్సవ విగ్రహాలను రంగురంగుల పుష్పాలతో అలంకరించి రథంలో కూర్చోబెట్టి ప్రధాన వీధుల గుండా ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మహిళలు మంగళహారతులతో స్వామివారి రథాన్ని లాగుతూ తమ భక్తిని చాటుకున్నారు. డప్పులు, చప్పులు, భజనలతో పాటు డీజే పాటల మేళంతో భక్తులు మైమర్చిపోయి నృత్యాలతో రథోత్సవాన్ని మరింత ప్రత్యేకం చేశారు. రామనామ స్మరణలతో గ్రామమంతా మారుమోగింది. బాణసంచా పేల్చి హర్షాతిరేకంతో ఉత్సవాన్ని జరుపుకున్నారు. రథోత్సవం అనంతరం స్వామివారిని దర్శించుకుని గ్రామ ప్రజలు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి గుత్తుల శ్రీనివాస్ మాట్లాడుతూ శ్రీరామనవమి వేడుకలను గ్రామస్తుల సహకారంతో ఘనంగా నిర్వహించామని, రథోత్సవం కూడా భక్తుల భాగస్వామ్యంతో విజయవంతమైందని తెలిపారు. సీతారాముల కృపతో గ్రామం ఆరోగ్యాలతో పంటలు పండిన సుభిక్ష జీవనానికి చేరుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ అరిగే నారాయణ, పురోహితులు నారాయణ శర్మ, మాజీ ప్రజా ప్రతినిధులు, రాజకీయ నాయకులు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జయ జయ రామ.
ఓం శ్రీ
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై హనుమాన్, జై శ్రీరామ్. నిన్న శ్రీరామనవమి సందర్భంగా ఉదయం రామాలయంలో రాముల వారికి అభిషేకం మరియు 7 గంటలకు రాముల వారి జననం జరిగింది. అలాగే 12 గంటలకు శ్రీరామ కళ్యాణం అంగరంగ వైభవంగా మా రామాలయంలో జరుపుకున్నాం. గ్రామస్తులందరి సహకారంతో విజయవంతంగా జరిగింది ఈ కార్యక్రమం. సాయంత్రం లవకుశ నాట్యము భాగవతం జరిగింది. అది కూడా విజయవంతంగా జరిగింది. గ్రామస్తులందరూ ఆ భాగవతాన్ని వీక్షించి ఎంతో సంతోషం పొందారు. అలాగే శ్రీరామచంద్రుల యొక్క ఆశీర్వాదం తీసుకొని వెళ్ళారు. ఈరోజు ఉదయం 3:30కు శ్రీరాములు వారి రథోత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో కూడా గ్రామస్తులందరూ పాల్గొని రాముల వారిని అంతా విజయవంతంగా ఊరేగింపుగా తీసుకెళ్ళి భజనతో భక్తి కార్యక్రమాలతో తీసుకెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించారు. కాబట్టి జై హనుమాన్, జై శ్రీరామ్. గ్రామస్తులందరికీ ఆ సీతారామచంద్రుల అనుగ్రహం ఎల్లవేళలా ఉండి ఆయురారోగ్యాలతో ఎప్పటికీ రాముల వారి సేవ చేసుకుంటూ ఎల్లకాలం సుఖంగా జీవించాలని ప్రార్థిస్తూ జై హనుమాన్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ.